రోళ్లపాడు డాక్టర్ గారు అండి, రెడీ అవుతున్నాయి.
మాధవ స్వామి వారి ఆశీస్సులతో శాఖ పృథ్వీరాజు గారు, కృష్ణాపురం వారు పదకొండు గంటల డ్రాలో పదవ జతైనటువంటి శ్రీ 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 భరత సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మోసిన రథసారథి. ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పారా? ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ వస్తున్నాయి. మరి చూడాలా రైట్ సైడ్ దుంకు. ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు ఏమది? ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కాస్త మెజార్టీ తగ్గింది రౌండ్లో. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విదేశ కేకలు. భోజన విరామం అంటే అనా చర్నాకోల రెండు చేతులు ఉపయోగించాలా, సహకరించాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! బాబా ఆహా! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడారా? ఆహా!
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత పదకొండవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఎలక్షన్ కౌంటర్ అన్నట్టుంది లెఫ్ట్ రైట్. ఆహా!
నీదేనేమో వెనక్కి వచ్చాను, జారిపోయింది. వెనక్కి వచ్చాక ఎద్దుల మడి దారిపోయింది, జారిపోతే వాళ్ళకి
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! సమయం రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి ముప్పై రెండు అడుగుల రంగులమలాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. ఆహా! అయితే అనకంగా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పరదరా. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు తిరిగి ముప్పై రెండు అడుగుల రంగం లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. సైడే సైడే. సమయం నీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఏయ్! మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా చప్పట్లు కొట్టాలా? వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా!
సమయం ముప్పై సెకండ్లు. పదహారు రౌండ్ తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
ఏం కాదు.
రాలు పదవ జత అయినటువంటి శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశ్రతో డాక్టర్ పేరంటి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి ఈ జత పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లు రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఆరించులండి. అనగా నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.